హన్మకొండ జిల్లా కలెక్టరేట్లో భూభారతి దరఖాస్తుల పరిష్కారానికి తీసుకుంటున్న చర్యలపై రెవెన్యూ అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించిన కలెక్టర్ భూభారతి దరఖాస్తుల పరిష్కారాన్ని చేపడుతున్న చర్యలు మరింత వేగవంతం చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ అధికారులను ఆదేశించారు. శుక్రవారం హన్మకొండ జిల్లా కలెక్టరేట్లోని మినీ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా వ్యాప్తంగా నిర్వహించిన రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన భూభారతి దరఖాస్తుల పరిశీలన, వాటి పరిష్కారానికి తీసుకుంటున్న చర్యలపై ఆర్డీఓలు, తహసీల్దార్ తహసీల్దారులతో సమీక్షా సమావేశాన్ని కలెక్టర్ నిర్వహించారు.